Welcome back to C S R page, C S R news page. అయితే ఇప్పుడు ఇక్కడ వచ్చింది, నేడు యాభై వేల పోస్టులతో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది తెలంగాణ గవర్నమెంట్. తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో నేటి నుంచి, అంటే అసెంబ్లీ సమావేశాలు నేటి నుంచి ప్రారంభమవుతాయి. ఈ నేపథ్యంలో జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించనున్నట్లు తెలిపారు రేవంత్ రెడ్డి గారు. దాదాపు యాభై వేల పోస్టులతో ఈ క్యాలెండర్ ఉంటుందని అంచనా. ప్రతి సంవత్సరం మార్చి ముప్పై ఒకటి లోపు అన్ని శాఖల్లో ఏర్పడిన ఖాళీలను గుర్తిస్తాం. డేట్లతో సహా మంచిగా చెప్తారు. జూన్ సెకండ్ నాటికి నోటిఫికేషన్ ఇస్తాం. ఎంపికైన అభ్యర్థుల చేతుల్లో డిసెంబర్ తొమ్మిది లోపు నియామక పత్రాలు పెడతామని, పెట్టడమే మా ధ్యేయం అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సో ఇప్పుడు ఇదివరకు తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణలో చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళని ఉద్యోగ పరంగా వారిని నిరుద్యోగం పోగొట్టేందుకు తెలంగాణ గవర్నమెంట్ యాభై వేల పోస్టులతో ఇప్పుడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయనుంది. అయితే డిసెంబర్ తొమ్మిదిలోపు వాళ్ళ నియామక పత్రాలు చేతిలో ఉంచాలని చెప్పి.